ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాతాయే నమః. ఓం శ్రీ వరాహి మాత ఏ నమః. అందరికీ నమస్కారం. మీ ఇంట్లో చిన్న పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎటువంటి దుష్ట పీడలు ప్రవేశించకుండా ఉండాలంటే నరదిష్టి, నాగదోషం, శనిగ్రహ దోషాలు వంటివి మీ ఇంట్లోకి దరిచేరకుండా ఉండాలంటే మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల యొక్క దిష్టి మనకి తగలకుండా ఉండాలంటే మీరు ఈ యొక్క వరాహీదేవి జ్యోతిష్యాలయంలో దొరికే తాయెత్తును మీ ఇంట్లో కానీ, మీ చేతికి కానీ, మీ ఒంటి మీద కానీ ఎక్కడైనా సరే ఉంచుకున్నట్లయితే ఈ యొక్క తాయెత్తు అటువంటి నరదిష్టిని మీ దగ్గరకు దరి చేయకుండా కాపాడుతుంది. మిమ్మల్ని, మీ పిల్లల్ని ఈ యొక్క దృష్టి దోషం నుంచి కాపాడుతుంది. గురువుగారు అష్టశక్తులను పూజించి మంత్రించినటువంటి తాయెత్తు ఇది. ఈ తాయెత్తు చాలా శక్తివంతమైనది. అష్టాదశ శక్తులను ఇమ్మడింపజేసి చేసిన ఈ తాయెత్తు గురువుగారు మనకు అందుబాటులో ఉంచారు. ఇది దుష్టశక్తిని మీ ఇంట్లోకి రాకుండా, చెడు పీడలను మీ పిల్లల మీద మీ ప్రభావితం చేయకుండా, నరదిష్టిని మీ ఇంటి వైపు రాకుండా చేస్తుంది.